ఎవరో తెలంగాణ విఠలంట ఏదేదో మాట్లాడేస్తూ ఉన్నాడు, దాన్ని వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో చెప్పడం ఇదంతా చేస్తూ ఉన్నారు. అందుకే అతను చెప్పిన వాటిలో అసలు నిజాలు ఏంటి అని అనేది ఆధారాలతో సహా చూద్దాం. అతను మాట్లాడిన ఈ first ten seconds video bit చూడండి.
హైటెక్ సిటీ అనే ఒక గుండ్రటి బిల్డింగ్ కట్టిండని, ఆయనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రపంచానికి పరిచయం చేసిండని, IT అంటే ఆయనతో వచ్చిందని చెప్తుంటారు. వరల్డ్ బ్యాంకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో తొంభై వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చింది. ఆ తొంభై వేల కోట్ల రూపాయల్లో తొంభై శాతం ఒకే సామాజిక వర్గానికి వెళ్ళింది. ప్రపంచ బ్యాంకు నుంచి వచ్చిన తొంభై వేల కోట్ల రూపాయలు తొంభై శాతం ఒకే సామాజిక వర్గం చేతిలోకి వెళ్ళి పాలు పెరుగు అమ్ముకునే కమ్మ సామాజిక వర్గం. ఇది గ్లోబలైజేషన్ కాదు, ఇది కమ్మైజేషన్. నేను ఒక ఇరవై ఐదేళ్ళు జర్నలిజంలో ఉన్నా, ఒక జర్నలిజం ప్రొఫెసర్గా పనిచేసిన.
ఇతను చెబుతుంది ఏంటి, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు మధ్య చంద్రబాబు నాయుడు గారు వరల్డ్ బ్యాంక్ నుంచి తొంభై వేల కోట్లు అప్పు తీసుకొచ్చి అది మొత్తాన్ని కమ్మ సామాజిక వర్గానికి పంచిపెట్టారు అని అనేసి చెబుతూ ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు మధ్య చంద్రబాబు నాయుడు గారు మొత్తం వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చిన అప్పే ఐదు వేల కోట్లు, అది కూడా మొత్తం రాలేదు, నాలుగు వేల కోట్లు. అసలు వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చిన మొత్తం అప్పే ఐదు వేల కోట్లు అయితే ఇతను ఏ రకంగా తొంభై వేల కోట్లు అప్పు తీసుకొచ్చారు, ఆ అప్పు తొంభై వేల కోట్లు మొత్తం కమ్మ సామాజిక వర్గానికే పంచిపెట్టారు అని అనేసి ఆరోపణలు చేస్తారు. అది కాదు, నాడు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గెలిచిన తర్వాత నాటి ఆర్థిక మంత్రి ఫస్ట్ బడ్జెట్ సెషన్లో ఇచ్చిన ప్రసంగం ఒకసారి చూడండి. అది ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ఫినాన్స్ బడ్జెట్ సెషన్స్ వెబ్సైట్లో క్లియర్గా ఉంది. ఆ రోజు రోసయ్య గారు చెప్పింది, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వము వచ్చిన నాటికి ఆంధ్రప్రదేశ్ అప్పు పదహారు వేల ఏడు వందల కోట్లు ఉంటే నేడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగులో దిగిపోయే నాటికి మొత్తం యాభై ఏడు వేల కోట్లకి ఈ అప్పు చేరింది అని అనేసి చెప్పారు. మీకు నాడు ఆయన రోసయ్య గారు యాభై ఏడు వేల కోట్లు అని అనేసి చెప్పారు, కానీ నిజానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటానికి ఉన్న అప్పు నలభై ఎనిమిది వేల కోట్లే. అయితే ఈయన డెఫ్ షీట్లు వీటన్నిటిని యాడ్ చేసి యాభై ఏడు వేల కోట్లు అని అనేసి చెప్పారు. సరే, ఆయన చెప్పిన యాభై ఏడు వేల కోట్లనే తీసుకున్నా కానీ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఉన్న అప్పు పదిహేడు వేల కోట్లు, అలాగే దిగిపోయే నాటికి యాభై ఏడు వేల కోట్లు. అంటే ఆ పదేళ్లలో చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు నలభై వేల కోట్లు అని అనేసి నాటి ఆర్థిక మంత్రి రోసయ్య అధికారికంగా బడ్జెట్ సెషన్లో అసెంబ్లీలో చెప్పాడు. ఇది మొత్తం ఈ డాక్యుమెంట్ మొత్తం ఈ రోజు కూడా వెబ్సైట్లో ఉంది, ప్రభుత్వ వెబ్సైట్లోనే. అసలు మొత్తం చంద్రబాబు నాయుడు గారు పదేళ్లలో అది బాండ్ల ద్వారా కానీ వరల్డ్ బ్యాంక్ ద్వారా కానీ చేసిన అప్పే నలభై వేల కోట్లు అని అనేసి కాంగ్రెస్ ఆర్థిక మంత్రి రోసయ్య అధికారికంగా ప్రకటిస్తే, మరి ఈ తెలంగాణ వేటలో వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు ఒక వరల్డ్ బ్యాంక్ నుంచే తొంభై వేల కోట్లు అప్పు తీసుకొచ్చారని, అది మొత్తాన్ని కమ్మ సామాజిక వర్గానికి పంచిపెట్టారని అనేసి ఏ విధంగా ఆరోపణలు చేస్తారు ఇతను?
అలాగే ఆ తర్వాత పదేళ్లలో ఏదైతే రోసయ్య గారు చంద్రబాబు నాయుడు గారు ఆ నలభై వేల కోట్లు అప్పు చేయటమే చాలా పెద్ద తప్పు అని అనేసి ఆ పదేళ్లలో అనేసి మాట్లాడారు కదా. మీకు ఆ తర్వాత పదేళ్లలో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు మధ్య కాంగ్రెస్ ఎంత అప్పు చేసింది? మొన్న రాష్ట్ర విభజన తర్వాత వచ్చిన అప్పులు చూశారు కదా. ఆంధ్రప్రదేశ్కి దగ్గర దగ్గర లక్ష ముప్పై ఏడు వేల కోట్లు వస్తే తెలంగాణకి దాదాపుగా లక్ష ఐదు వేల కోట్లు, లక్ష నాలుగు వేల కోట్లు వచ్చినాయి. అంటే రెండు వేల నాలుగులో వీళ్ళు చెప్పినట్టు యాభై ఏడు వేల అప్పు ఉంటే రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి దాదాపు రెండు లక్షల నలభై వేల కోట్లు అయింది. అంటే చంద్రబాబు నాయుడు గారు పదేళ్లలో నలభై వేల కోట్లు అప్పు చేస్తేనే పెద్ద ఇదిగా వీళ్ళు మాట్లాడి వీళ్ళు చేసిన అప్పు దాదాపుగా లక్ష తొంభై వేల కోట్లు, లక్ష ఎనభై వేల కోట్లు పైన చేశారు అనమాట. ఇది ఏ రకంగా దీన్ని పట్టుకొని ఒకే సామాజిక వర్గానికి దోచిపెట్టారని అది ఇది అని అనేసి మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఇతను మాట్లాడిన ఇంకొక వీడియో బిట్ చూడండి.
పాలు పెరుగు అమ్ముకునే కమ్మ సామాజిక వర్గం ఎన్టీఆర్ టీడీపీ హయాం, ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి రాకముందు కమ్మవారి ఆర్థిక ప్రగతి, ఎన్టీఆర్ వారు సీఎం అయినాక వచ్చిన ఆర్థిక ప్రగతిలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ఈ పాలు పెరుగు వ్యవసాయ కుటుంబాల నుంచి రైస్ మిల్లులు వచ్చిన ఈ చిన్న చిన్న వాళ్ళు ఈ తొంభై వేల కోట్ల
పాలు మజ్జిగ వ్యాపారం, పాలు మజ్జిగ వ్యాపారం అని అనేసి చాలా వెటకారంగా మాట్లాడుతున్నాను అని అనేసి తనకు తాను ఫీల్ అవుతా మాట్లాడుతూ ఉన్నాడు. తెలంగాణ విఠల్ పొద్దున్నే లేవగానే కళ్ళు మందు దాగే అలవాట్లు ఉన్న ఏరియాలో కళ్ళు కొట్టు మందు కట్టు పెడతారు. అలాగే పొద్దున్నే లేవగానే టీ కాఫీ పాలు తాగే అలవాట్లు ఉన్న ఏరియాలో పాల వ్యాపారం చేస్తారు. పిల్లలు ఉన్న ఏరియాలో చాక్లెట్ షాపులు, టాయ్ షాపులు పెడతారు. ఇలా ఎవరు ఎక్కువ ఉండే ఏరియాలో దాన్ని బట్టి ఆ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఏ వ్యాపారము తక్కువ కాదు, తప్పు కాదు, లీగల్గా చేసినంత వరకే. అలాగే కమ్మ సామాజిక వర్గమే పాలు మజ్జిగ వ్యాపారం కాదు. నీకు ఈరోజు అతిపెద్ద డైరీ దొడ్ల డైరీ ఎవరిదే? శేషారెడ్డి గారిది. అదే దీన్ని కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే వాళ్ళు పెట్టింది అది. మీకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది శివశక్తి డైరీని. మీరు ఏడవాలి అని అనేసి అనుకుంటున్న హెరిటేజ్ కూడా వచ్చింది కాంగ్రెస్ హయాంలో, తెలుగుదేశం హయాంలో కాదు అది వచ్చింది. నాడు కాంగ్రెస్ హయాంలో మిగతా డైరీలు ఇంక్లూడింగ్ చిత్తూరు డైరీ ఆ రోజు కోటి రూపాయల లాసులు పోస్ట్ చేస్తూ ఉంటే ఆ రోజు కొత్తగా వచ్చిన హెరిటేజ్ ఇరవై లక్షల రూపాయల లాభాన్ని పోస్ట్ చేసింది. కాంగ్రెస్ హయాంలోనే వచ్చింది, కాంగ్రెస్ హయాంలోనే తొలి ఏడాదే లాభాలను పోస్ట్ చేసింది హెరిటేజ్. రాజశేఖర్ రెడ్డి గారి నుంచి మొన్నటి జగన్మోహన్ రెడ్డి దాకా ఎన్ని ఎంక్వైరీలు, ఎన్ని కేసులు వేశారు హెరిటేజ్ మీద? ఏదైనా తప్పు జరిగింది అని ప్రూవ్ చేయగలిగారా? ఇతను మళ్ళీ అన్న నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగుదేశం వచ్చిన తర్వాతే కమ్మవారు మిగతా వ్యాపార పరంగా ఎదిగారు, కా తెలుగుదేశం ఏదో వీళ్ళకి చేసి పెట్టింది అన్నట్లు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు అసలు కనీసం వెరిఫై చేసుకోరా? కేసీపీ వెలగపూడి గారిది అది ఎప్పటిది? స్వతంత్రానికంటే ముందు వచ్చింది. ఆంధ్ర షుగర్స్ ముళ్ళపూడి గారిది ఇది ఎప్పటిది? స్వతంత్రానికంటే ముందు వచ్చింది. ఆ తర్వాతి కాలంలో వాళ్ళు ఇస్రోకి లాభాపేక్ష లేకుండా ఎంతో సేవ కూడా అందించారనమాట.
మీకు కన్స్ట్రక్షన్స్ ఎస్ఈడబ్ల్యూ వల్లూరుపల్లి గారిది, అది ఎప్పటిది? అది కూడా తెలుగుదేశం కంటే ముందుది. ఎలక్ట్రికల్స్లో టాప్ ప్లేయర్ విజయ ఎలక్ట్రికల్స్, ఇది ఎప్పటిది? తెలుగుదేశం కంటే ముందే డెబ్బైలో వచ్చింది. ఫినాన్షియల్స్లో కార్వే, ఇది ఎప్పటిది? ఇది కూడా తెలుగుదేశం కంటే ముందే వచ్చింది. కాకతీయ సిమెంట్స్, ఇది ఎప్పుడు వచ్చింది? ఇది కూడా తెలుగుదేశం కంటే ముందే వచ్చింది. మీడియాలో టాప్ ప్లేయర్ రామోజీరావు గారి ఈనాడు గ్రూప్, ఇది ఎప్పుడు వచ్చింది? తెలుగుదేశం కంటే ముందే వచ్చింది. నేను ఇవన్నీ చెబుతా ఉంది టాప్ ప్లేయర్స్ గురించి, తెలుగుదేశం కంటే ముందే వచ్చి ఆ రంగాల్లో టాప్ ప్లేయర్స్గా ఉన్న వాళ్ళ గురించి. ఇంకా మిగతా లిస్టు చెబితే చాలా ఉంటుంది. అంతెందుకు, మీకు ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద ధనవంతుడు ఎవరు? దివీస్ మురళీ గారు. ఆయన కమ్మ వ్యక్తి. ఆయన బిజినెస్ ఏంటిది? ఫార్మా. అదే ఫార్మా రంగంలో తెలుగుదేశం ఎవరిని ఎంకరేజ్ చేసింది అన్నట్లు చెప్పారు రెడ్డి ల్యాబ్స్ అంజిరెడ్డి గారిని. ఆయన అది తన ఆత్మకథలోనే రాసుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు తనల్ని చాలా బాగా ఎంకరేజ్ చేశారు అని అనేసి. మీరే ఆరోపణలు చేస్తూ ఉంటారు కదా, చంద్రబాబు నాయుడు గారు సత్యం రామలింగరాజు గారిని బాగా ఎంకరేజ్ చేశారు అనేసి. మరి ఆ రామలింగరాజు గారు కమ్మేం కాదు కదా. మీకు ఇలా చెప్పుకుంటా పోతే తెలుగుదేశం కంటే ముందే మిగతా వ్యాపార రంగాల్లో టాప్ ప్లేయర్లుగా ఎంతోమంది కమ్మ వ్యాపార వ్యక్తులు కనపడతా ఉన్నారు. అలాగే తెలుగుదేశం వచ్చిన తర్వాత తెలుగుదేశం ఎంకరేజ్ చేసింది అని అనేది చెప్పుకుంటున్న దాంట్లో కూడా ఎక్కువ మంది మిగతా వాళ్లే ఉంటారు తప్పిస్తే కమ్మ వాళ్ళు తక్కువగా కనపడతా ఉంటారు. ఇవన్నీ ఇలా కనపడతా ఉంటే ఏ రకంగా ఈ విధమైన ఆరోపణలు చేస్తూ ఉంటారు? అసలు ఇతను బేసిక్స్ కూడా వెరిఫై చేసుకోకుండా ఏదంటే అది మాట్లాడాడు అంటానికి ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే,
ఎన్టీఆర్ వారు సీఎం అయినాక వచ్చిన ఆర్థిక ప్రగతిలో media industry, cinema industry, print media, electronic media ఒకే సామాజిక వర్గంలోకి ఏ విధంగా వెళ్ళింది?
ఇతను చెప్పింది ఏంటి, అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం ఇది ముఖ్యమంత్రి అయిన తర్వాతే సినిమా రంగం కమ్మవారు ఎక్కువగా అయ్యారు అని అనేసి మాట్లాడాడు. అసలు ఏమన్నా చిన్న పిల్లలకు కూడా తెలుసు ఇది. ఆ రోజుల్లో మీకు అన్నగారు ముఖ్యమంత్రి కాకముందు అక్కడ తెలుగు సినిమా రంగంలో అగ్రనటులు అని అనేసి అంటే ఎవరు? అన్న నందమూరి తారక రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, నలుగురు కమ్మ కులస్తులే. మరి తెలుగుదేశం కంటే ముందే వాళ్ళు అక్కడ అగ్రహీన హీరోలు నలుగురు కమ్మ కులస్తులే కదా. ఆ రోజు మీకు నిర్మాతలు కూడా రామానాయుడు గారు కానీ, అశ్విని దత్ గారు కానీ, ఎన్టీఆర్ గారు గారు, అలాగే నాగేశ్వరరావు గారు గారు, వీళ్ళు కూడా సినిమాలు తీశారు. వీళ్ళు కూడా అగ్ర నిర్మాతలు, వీళ్ళు కూడా కమ్మ కులస్తులే కదా. మీకు అంతెందుకు, స్టూడియోస్ రామానాయుడు స్టూడియోస్ కానీ, అలాగే పద్మాలయ స్టూడియోస్ కానీ, అలాగే అన్నగారి రామకృష్ణ స్టూడియోస్ కానీ, అన్నపూర్ణ స్టూడియోస్ కానీ, ఈ నలుగురు నాలుగు స్టూడియోలు కూడా కమ్మ వ్యక్తులు కదా. ఈ నాలుగు స్టూడియోలు కూడా తెలుగుదేశం అలాగే ఇది పార్టీ అనేది రాకముందే పెట్టినదే కదా. ఇవన్నీ కళ్ళ ముందు ఈ రకంగా కనపడతా ఉంటే మళ్ళీ వచ్చేసి తెలుగుదేశం అన్న నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే సినీ ఫీల్డ్లో వీళ్ళంతా ఎక్కువగా వచ్చారు అన్నట్టు ఏ విధంగా మాట్లాడుతూ ఉంటాడు? అలాగే మీడియా రంగంలో కూడా రామోజీరావు గారు ఎప్పుడు అంటే డెబ్బైలో ఆయన గ్రూప్ ఇదంతా వచ్చింది తెలుగుదేశం కంటే ముందే అన్నమాట. ఆ రోజు ఈనాడు పెట్టిన రోజు నుంచి కూడా నంబర్ వన్ ప్లేస్లోనే ఉంది.
లేదు రాజకీయంగా అంటారా? మీకు అన్న నందమూరి తారక రామారావు గారి కంటే ముందే ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి బొల్లిన మునిస్వామి నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన కమ్మే. అలాగే పది మంది కమ్మ వ్యక్తులు కేంద్ర మంత్రులు అయితే అందులో ముగ్గురే తెలుగుదేశం నుంచి. అలాగే నలుగురు కమ్మ వ్యక్తులు గవర్నర్లు అయితే వారెవరికి తెలుగుదేశంతో సంబంధమే లేదు, అందులో ఇద్దరైతే తెలుగుదేశానికంటే ముందే అయ్యారు. మీకు అసెంబ్లీ వైజ్గా తీసుకున్నా కానీ మీకు పంతొమ్మిది వందల ఎనభై మూడు అన్న నందమూరి తారక రామారావు గారు రాకముందే మిగతా అసెంబ్లీ వాటన్నిటిలో కూడా ఎక్కడా కూడా నలభైకి తగ్గకుండా కమ్మ ఎమ్మెల్యేలు ఉంటా ఉన్నారు ప్రతిసారి. అదే అన్నగారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అంతే ఉంటా ఉన్నారు. మీకు తెలుగుదేశం చివరిసారిగా గెలిచిన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా ఉన్న కమ్మ ఎమ్మెల్యేలు ముప్పై ఏడు మంది, అంతకు ముందే నలభై పైన ఉన్నారు ఎనభై మూడుకు మంది. ఇంకా ఏంటి అక్కడ కూడా పెరిగింది. లేదు కమ్మవారి క్యాబినెట్ మంత్రులుగా తీసుకున్నా కానీ అన్న నందమూరి తారక రామారావు గారు రాకముందే మిగతా క్యాబినెట్లో చూసుకుంటే మూడు, ఐదు, ఏడుగురు ఇలా ఉంటా ఉండేవాళ్ళు. టీఎన్జే గారి క్యాబినెట్లో ఏడుగురు కమ్మ వ్యక్తులు మంత్రులుగా ఉన్నారు. అదే తెలుగుదేశం వచ్చిన తర్వాత ఒకటి, మూడు, ఐదు ఇలానే ఉంటా ఉన్నారు అన్నమాట. ఇలా ఈ రకంగా లెక్కలు కనపడతా ఉంటే మీరు ఏ రకంగా తెలుగుదేశం వచ్చిన తర్వాత తెలుగుదేశం ఏదో కమ్మ వాళ్ళకి ఇది చేసి పెట్టింది రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అన్నట్లు మాట్లాడుతూ ఉంటారు. Telangana Vittal తెలంగాణ సంగతే చూసుకో, మీకు తెలంగాణలో వంద కంటే తక్కువగానే ఉంటాయి జనరల్ సీట్లు, మొత్తంగా అసెంబ్లీ సీట్లు. మీకు అదే తెలుగుదేశం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అదే తెలంగాణ ప్రాంతంలో చివరిసారి గెలిచింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. ఆనాడు ఉన్న కమ్మ ఎమ్మెల్యేలు కూడా ముగ్గురే. ఇదే తెలంగాణ అసెంబ్లీలో అతి తక్కువ కమ్మ ఎమ్మెల్యేలు ఉన్న ఎన్నిక కూడా ఆ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. అదే ఎన్నికలో ఇరవై ఆరు మంది బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు తెలంగాణ ప్రాంతంలో. అదే ఈనాటికి అతి పెద్దగా అతి ఎక్కువ బీసీ ఎమ్మెల్యేలు ఎన్నికైన ఎన్నిక. ఈ రకంగా కళ్ళ ముందు అన్నీ కనపడతా ఉంటే, తెలుగుదేశం తీసుకొచ్చిన సామాజిక విప్లవం కనపడతా ఉంటే ఏ రకంగా నోటికొచ్చినట్లు తెలుగుదేశం మిగతా ఒక్క కులానికే ఇది చేసింది అది ఇది అని అనేసి మాట్లాడతారు.